ఈరోజు సిపిఐ రైతు సంఘం ఆధ్వర్యంలో మండల కేంద్రమైన కోసిగికి చెందిన బోయ వీరేష్ రైతు పొలంలో వెళ్లి ఉల్లి పంటను పరిశీలించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా కౌలు రైతు సంఘం జిల్లా కార్యదర్శి తిమ్మయ్య, తాలూకా అధ్యక్షులు ఎం గోపాల్, రైతు సంఘం మండల అధ్యక్షులు పి తాయన్న మాట్లాడుతూ కోసిగి మండలంలో రైతులు దాదాపు యాభై శాతం ఉల్లి పంటను రైతులు సాగు చేసుకోవడం జరిగింది. కానీ ఉల్లి పంట కర్నూలు మార్కెట్కు రాగానే గిట్టుబాటు ధర లేక చాలా తక్కువ ధరకి నూరు రూపాయల నుంచి రెండు వందల రూపాయల వరకు కింటా ప్రకారం అమ్ముకొని రైతులు పూర్తిగా నష్టపోవడం జరిగింది. ఉల్లి ధర పతనమైందన్న కూటమి ప్రభుత్వం కింటాకి పన్నెండు వందల రూపాయల ప్రకారం కొనుగోలు చేస్తామని చెప్పడం జరిగింది. ఈ ధర ఏమాత్రం గిట్టుబాటు కాదు. ఒక ఎకరానికి లక్ష రూపాయల నుండి ఒక లక్ష యాభై వేల వరకు ఉల్లికి పెట్టుబడి అవుతుంది.
అంటే రైతు పూర్తిగా నష్టపోవడం జరిగింది. మరి మన ప్రభుత్వము మరి హెక్టారుకి యాభై వేల రూపాయలు ఇస్తానంటున్నాడు. కానీ హెక్టార్కి కాదు మేము అడిగేది, ఒక ఎకరాకి యాభై వేల రూపాయలు ఇచ్చి మమ్మల్ని ఆదుకున్న రూపాయలు దీన్ని మేము డిమాండ్ చేస్తున్నాం. మరి ఈ సమావేశానికి ముఖ్య అతిథిగా పాల్గొంటున్న సిపిఐ జిల్లా కౌన్సిల్ మెంబర్, మరి అదేవిధంగా రైతు సంఘము రాష్ట్ర నాయకులు తిమ్మయ్య గారు, మరి అదేవిధంగా కోసిగి రైతు సంఘం మండల అధ్యక్షులు తాయన్న గారు, మరి అదేవిధంగా ఏఐటీసీ నాయకులు పరశురాములు, మరి డిహెచ్ఎస్ నాయకులు ఓంకర్ స్వామి గారు, మరి అదేవిధంగా ఇక్కడ ఇక్కడ ఉన్నటువంటి రైతు వీరేష్, మరి ఇక్కడ వచ్చినటువంటి కూలీలకు అందరికీ సిపిఐ పార్టీ తరఫున అభినందన చేస్తున్నాం. మరి ఈ ఉద్దేశం గురించి మన తిమ్మయ్య గారు మాట్లాడుతున్నాం.
ఈరోజు కోసిగి మండలం మన ఈరేష్ గ్రామ చేను పొలానికి రావడం జరిగింది. వాస్తవానికి మేము ఇరవై తేదీ ఇక్కడ రావాల్సి ఉంది. ఒక టీం వచ్చింది. మద్దికేర మొదలు పెట్టుకొని మద్దికేర, పత్తికొండ, తుగ్గలి, దేవనకొండ ఆసుపత్రి మీదుగా ఆదోనికి వచ్చి కొంచెం లేట్ అయినందుకు ఆ రోజు ఇటు రాలేకపోయాం. మీ రైతులంతా కూడా మమ్మల్ని క్షమించాలి. ఎందుకంటే రాష్ట్రం అంతటా ఒక ఎత్తైతే మన జిల్లాలో అధిక శాతం మనకి గోనెగండ్ల, ఎమ్మిగనూరు, కౌతాళము, మన కోసిగి, ఈ మంత్రాలయం ఈ ఏరియాలోన ఉల్లి పంట ఎక్కువ సాగు చేస్తారు. ఉల్లి పంట ఎక్కువ సాగు చేసిన దాంట్లో ఇప్పటికే రోజు కర్నూలు మార్కెట్ పోతే తేవద్దండి తేవద్దండి అని చెప్పి వాళ్ళు అధికారులు చెప్పడం జరుగుతుంది. కానీ మన పెద్ద మార్కెట్ అంటే జిల్లాలో అదే కాబట్టి ఖచ్చితంగా రైతులంతా చాలా నష్టపోయినా కూడా ఆడ రైతులంతా మన కర్నూలు మార్కెట్కి వద్దన్నా కూడా తీసుకోవడం జరుగుతుంది. కానీ అక్కడ కూడా ఏం జరుగుతుందంటే ప్రభుత్వం ఇట్లా రైతులకంతా ఆశకు వచ్చి మన నాలుగు రోజుల కిందట ఈ పంట వద్దేం వద్దని వదిలిపెట్టపట్టే ఆ టౌన్లో ఉన్న వాళ్ళంతా ఆటోలు, బైకులు, మహిళలతో సహా ఎవరు పుట్టినట్లు ఉచితంగా ప్యాకెట్లు మోసుకొని పోవడం జరిగింది. రైతు అయితే నష్టపోయినాడు. కానీ ప్రభుత్వం ఇందాక కూడా దిగి రాకున్నట్ల వాళ్ళు ఒక కేజీ పన్నెండు రూపాయలు కొనుగోలు చేస్తామని చెప్తారు. కానీ అది అమలు కావడానికి చాలా ప్రాసెస్ ఉంది. ఆ ప్రాసెస్ ప్రకారం కావడం లేదు. కానీ అది పన్నెండు రూపాయలు సాధ్యం కాదు, అది రైతు గిట్టుబాటు కాదు. ఖచ్చితంగా పన్నెండు రూపాయలు అన్నప్పుడు ఏమాత్రం సరిపోవడం లేదు. కాబట్టి పన్నెండు రూపాయలు కాదు, మేము ఒక్క కేజీ ఇరవై ఐదు రూపాయలు గవర్నమెంటే కొనుగోలు చేస్తే అంతో ఇంతో రైతుకి కొంత పెట్టుబడి అని చేతికొస్తుంది. అట్లా కాని పశ్చిమలో పన్నెండు రూపాయలని కొని అది సిండికేట్గా మారి రోజుకి ఐదు వేలు టన్నులు మాత్రమే కర్నూలులో కొంటున్నట్లు మాకు సమాచారం అందుతుంది. మిగతా వాళ్ళంతా రైతులు ఇబ్బంది పడుతున్నారు. అది కాకున్నట్ల ఖచ్చితంగా రైతు దగ్గర ఉన్న ప్రతి సరుకుని ఇరవై ఐదు రూపాయలు ఉల్లి రైతుకి కొని పట్టి కట్టేయాలని చెప్పి మేము రైతు సంఘం కమ్యూనిస్ట్ పార్టీగా మేము డిమాండ్ చేస్తున్నాం. ఈరోజు మా టీం అంతా కూడా మన తిరిగిన టీం అంతా మా రాష్ట్ర నాయకులు జగన్నాథ్ గారు కూడా ఈరోజు కలెక్టర్ని కలుస్తున్నారు. మేము ఇది అయిపోయినా కూడా ఇప్పుడు మన సబ్ కలెక్టర్ ఆదంలో ఉండరు, ఆయన కూడా మేము కలుస్తాము. కాబట్టి మేము తెలియజేసేదంతా ప్రభుత్వానికి ఒకటే, ఏదేమైనప్పటికీ మీరు రైతుకి నిన్న మొన్న అసెంబ్లీలో ముఖ్యమంత్రి గారు కూడా ప్రకటించారు. కానీ ముఖ్యమంత్రి ఒకటి చెప్తాడు, మంత్రి వ్యవసాయ శాఖ మంత్రి ఒకటి చెప్తాడు, స్థానికంగా ఉండే కూటమి నాయకులు ఒకటి చెప్తారు, కానీ ఎక్కడ క్యారెట్ లేదు. మేమేం అడుగుతున్నామంటే ఎక్కడైతే ఉల్లి పంట వేసారో అక్కడ మీరు చెప్పిన మాట ప్రకారము యాభై వేలు నష్టపరిహారం ఇస్తామని చెప్తున్నారు. కానీ అది ఏమూలు సరిపోదు. ఎకరాకి మీరు ఇరవై వేలు చొప్పున అంటారు, కానీ మేము ఎకరాకి యాభై వేలు అడుగుతున్నాము. అది కాకున్నట్లు మీరు మీరు చెప్పే లెక్కల ప్రకారము వాగులు వంకలు పుడతా నష్టపోయిన రైతులకి వీకేఎస్ అయ్యిండాలని ఏదేదో డిమాండ్లు పెడుతున్నారు. కానీ మీకు క్షేత్రస్థాయిలో రెవెన్యూ అధికారులు ఉన్నారు, వ్యవసాయ అధికారులు ఉన్నారు, ప్రతి సచివాలయంలో వ్యవసాయ అధికారులు ఉన్నారు. కాబట్టి మీరు పరిశీలన చేయండి. ప్రతి రైతు ఉల్లి వేసిన రైతు పొలంలోకి వెళ్ళండి, ఉల్లి వేసింటేనే మీరు తీసుకోండి, ఉల్లి ఉంటేనే మీరు తీసుకోండి. కానీ మేము పత్తి వేసే వేరుశనగ వేసి మిమ్మల్ని మేము గవర్నమెంట్ మేము బదనాం చేయడం తలుచుకోలేదు. కాబట్టి తక్షణమే ముఖ్యమంత్రి చెప్పిన విధంగా యాభై వేలు సరిపోదు, యాభై వేలు హెక్టార్కి అనేది అది కాదు. కానీ ఒక ఎకరాకు పెట్టుబడి లక్ష యాభై వేల రూపాయల వరకు పెట్టి నష్టపోతారు. కాబట్టి మీరు ఇచ్చే దాంట్లో కొంతవరకన్నా రైతుకి ఏదో పెట్టుబడి చేతికి వస్తుంది అన్నప్పుడు మీరు ఒక హెక్టార్కి యాభై వేలు అది సరిపోదు. కానీ మేము ఎకరాకి